నమస్తే అండి. ఇప్పుడు ఒక నలభై ఐదు నిమిషాల sitting warm up ఇంకా ఒక బ్రీతింగ్ ఎక్సర్సైజ్ నేర్చుకుందాము. ఇది బిగినర్స్కి, స్టిఫ్గా ఉన్న వాళ్ళకి, ప్లస్ మెడ భుజాలు నొప్పి ఉన్న వాళ్ళకి, వెన్ను నొప్పి ఉన్న వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. నెమ్మదిగా మీ శరీరాన్ని మేల్కొలిపి చక్కగా రిలాక్స్డ్గా ఉండండి. బలవంతం అయితే చేయొద్దు, దీనిలో ఎటువంటి బలవంతం చేయకూడదు. మీ శరీరం చెప్పినట్టు మీరు వినండి. ఇక మరి స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ మనము ఈ బ్రెతింగ్ ఎక్సర్సైజ్ చేద్దాము. దీనివల్ల ఏంటంటే మనం యోగా రిలాక్స్డ్గా, బ్యాలెన్స్డ్గా, విసుగు లేకుండా చక్కగా కాన్సన్ట్రేషన్గా మన మైండ్తో, మన శ్వాసతో మనము చేయగలుగుతాం. ఫస్ట్ సూర్యనాడి ప్రాణాయామ, ఇది పగలపూట చేస్తారు. ఈ సూర్యనాడి ప్రాణాయామం వలన లోబీపీ ఉన్నవాళ్ళు ఇది చేయొచ్చు. మరియు పగలు మనకి ఈ ఊపిరితిత్తులకి యాక్టివ్నెస్ వచ్చి మన శ్వాస సక్రమంగా జరుగుతుంది.